నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం మీద కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ మీద ఈరోజు కల కల కలం పెద్ద చర్చ. కేసీఆర్ గారి అరెస్టు తప్పదా అన్నటువంటి భారీ ఎత్తున డిస్కషన్స్ జరుగుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో, బీఆర్ఎస్లో, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ వార్ ఏ విధంగా వెళ్తుంది, దాని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చితే లైక్ బటన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే ఎక్కువ మందికి సమాచారం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం వారు మొదల నుంచి అధికారంలోకి రాక ముందు నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది పెద్ద అవినీతి జరిగింది అక్కడ అని, భారీ అవినీతి అని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పిన తర్వాత వాళ్ళ ఆలోచనలో భాగంగానే దాని మీద రకరకాల కమిషన్స్, ఎంక్వైరీస్ వేశారు. ఇప్పుడు ఒక ఫైనల్ స్టేజీకి అయితే కాళేశ్వరం వచ్చింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏకఛత్రాధిపత్యంగా 10 సంవత్సరాలు తిరుగులేని నాయకుడుగా ఉన్నటువంటి కేసీఆర్ మీద, ఆ పార్టీ మీద రకరకాల సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్న సందర్భం ఇది. ఎందుకంటే ఒకటి, కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి అని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్న అంశం. ఫార్ములా ఈ రేసు ఒకటి ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ మెడకి చుట్టుకొని ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఆల్రెడీ పెండింగ్లో ఉంది. దీంతో పాటుగా గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో ఎలక్ట్రిసిటీ కొనుగోలు ఒప్పందాల్లో కూడా భారీ అవినీతి జరిగింది అని దాని మీద ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసింది. అది ఒక బాంబు త్వరలో పేలబోతూ ఉంది, పేలే అవకాశం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కవిత లిక్కర్ స్కామ్లో జైలు నుంచి బయటికి రావటం, బీఆర్ఎస్ నుంచి కవిత కొంత డిటాచ్ మూడ్లోకి వెళ్ళటం, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్లో ఒక సీనియర్ పర్సను ఒక లిల్లీపుట్ అని జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశించి, కేటీఆర్ని ఉద్దేశించి తీవ్రమైన పదజాలంతో కామెంట్స్ చేసేంత వరకు కవిత డిస్టెన్స్ దూరం జరుగుతూ వెళ్ళి జాగృతి సంస్థని బలోపేతం వైపు ఆమె దృష్టి మళ్లిస్తూ ఉన్నారు. సో ఈ ఇంటి పంచాయతీ అల్టిమేట్గా ఎవరికి నష్టం అంటే బీఆర్ఎస్ పార్టీకి, కుటుంబానికి నష్టం, అందులో అనుమానం ఏం లేదు. సో ఇవన్నీ నేపథ్యంలో, చుట్టుముట్టిన నేపథ్యంలో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద అవినీతి ప్రాజెక్ట్ అన్నారు. ఇదే కాళేశ్వరం ప్రాజెక్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్, దీన్ని మించిన ప్రాజెక్ట్ ప్రపంచంలో లేదు అని ఫోకస్ చేశారు, మీడియాలో ప్రచారం చేశారు. ఆ స్థాయిలో కాళేశ్వరాన్ని ఎలివేట్ చేసి ప్రొజెక్ట్ చేశారు. అదే జీవనాడి తెలంగాణకి, దాన్ని మించిన ప్రాజెక్ట్ ఇంత తక్కువ టైంలో ప్రపంచంలో ఎక్కడా కట్టలేదు. అంత గొప్ప ప్రాజెక్ట్ డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేసి కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత ఓపెన్ చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీది, అది కేసీఆర్ది అని గొప్పగా చెప్పుకున్న బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ రిపోర్ట్ మెడకు చుట్టుకుంది, చుట్టుకునే విధంగా కాంగ్రెస్ వాళ్ళు చేశారు. సరే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాజకీయ విమర్శల్లో భాగంగా అది కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్ట్ కాదు, కాంగ్రెస్ రిపోర్టు అని అంటున్నారు. ఏదేమైనా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం, కట్టుడు కూలుడు రెండు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగింది, నంబర్ 1. నంబర్ 2, అది కుంగిపోవటం కాదు కూలిపోవటం అని జస్టిస్ ఘోష్ విచారణ చేసి రిపోర్ట్లో ఈ డిఫరెన్స్ మీరు గమనించాల. కుంగిపోవటం కాదు కూలిపోవటం అనేది ప్రస్తావించారు ఒకటి. అందులో ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ జరిగినాయి అన్నారు, చాలా అవినీతి అక్రమాలు జరిగినాయి అన్నారు. దీనికి ప్రధానమైన కర్త, కర్మ, క్రియ, సూత్రధారి, పాత్రధారి కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ అని చెప్పారు. సెకండ్ వ్యక్తిగా హరీష్ రావు, అప్పట్లో ఇరిగేషన్ శాఖ మంత్రి. థర్డ్ వ్యక్తిగా ఈటెల రాజేందర్ పేరు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. వీళ్ళ ముగ్గురుతో పాటుగా ఒక 18 మంది సీనియర్ అఫీషియల్స్ నేమ్స్ కూడా ఆ రిపోర్ట్లో ప్రస్తావించారు. 665 పేజీలు ఉన్న జస్టిస్ ఘోష్ రిపోర్ట్ మళ్ళీ ఇంకొక ఎక్స్పర్ట్స్ ఐఏఎస్ ఆఫీసర్స్కి ముగ్గురికి కమిటీ వేసి వాళ్ళని మళ్ళీ స్టడీ చేసి సమ్మరైజ్ చేస్తూ ఒక 60 పేజీల రిపోర్ట్ని మీడియా సమక్షంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ చేశారు. ఆ రిపోర్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అయితే దీనికి అగెనెస్ట్గా హరీష్ రావు గారు ధీటుగానే మళ్ళీ ప్రజెంటేషన్ ఇవ్వటం, అది కరెక్ట్ కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ సంఘటన మేడిగడ్డ దగ్గర ఏదైతే కూలిపోయిందో కుంగిపోయిందో జరిగిందో, అప్పుడు భారతదేశ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న National Dam Safety Authority authorised institution అది, వాళ్ళ చేత సర్వే చేయించారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఎక్స్పర్ట్స్ కమిటీ చేత సర్వే చేయించారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత Justice Ghosh, supreme court retired judge, ఆయన నేతృత్వంలో ఎక్స్పర్ట్స్ కమిటీ ద్వారా పూర్తిగా స్టడీ చేసి ఒక రిపోర్ట్ అయితే బయటకు వచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా కేసీఆర్ని అరెస్టు చేస్తారన్న న్యూస్ వినిపిస్తున్న నేపథ్యంలో కేసీఆర్ గారు 6 గంటల ఫామ్ హౌస్లో వాళ్ళ అత్యంత సీనియర్స్తో సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో 1 day 2 days back ఎప్పుడైనా ఎవరైనా అరెస్టులు జరగవచ్చు, సిద్ధంగా ఉండండి అని చెప్పటం, అదేవిధంగా కేసీఆర్ నోట అరెస్టు మాట రావటం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జస్ట్ లైక్ that arrest చేస్తే ఏ విధంగా ఉండబోతుంది అని అంచనా వేసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ కావాలని చేశారు అని ప్రజల్లో రాకూడదు అని ఈ రిపోర్ట్ని క్యాబినెట్ అప్రూవల్ చేసింది. తర్వాత దీన్ని అసెంబ్లీలో పెడతాం, అసెంబ్లీలో చర్చకి రావాలి కేసీఆర్, ఏం మాట్లాడతారో దీని మీద సవాల్ బస్తీమే అని కాంగ్రెస్ వాళ్ళు అనటం. ఇప్పుడు బాల్ కేసీఆర్ గారి కోర్టులో ఉంది. మరి ఇప్పటి వరకు అసెంబ్లీకి వెళ్ళని కేసీఆర్ ఇప్పుడు ఈ రిపోర్ట్ అసెంబ్లీలో ప్రవేశపెడితే, ఇప్పుడు కూడా కేసీఆర్ వెళ్ళకపోతే అది ఎక్కడ చుట్టుకుంటుందో అనే ఒక అంశం అయితే, కేసీఆర్ గారు వెళ్ళి ఈ కాళేశ్వరం రిపోర్ట్ని ఏ విధంగా అది తప్పుడు రిపోర్ట్ అని జనానికి అసెంబ్లీని నమ్మించగలరు అనే ఒక అంశం అయితే, ఎవరైనా జనరల్గా అరెస్టు చేయవలసి వస్తే నోటీసులు ఇచ్చి రెండు అంశాలను ప్రధానంగా చూసుకోవాలా. సింపతి ప్రజల్లో ఉందా లేదా? సింపతి ఎప్పుడు వస్తుంది? అక్రమంగా అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది. సక్రమంగా అరెస్ట్ చేసి అవినీతికి పాల్పడ్డాడు అని ప్రజలు నమ్మితే అప్పుడు అరెస్ట్ చేస్తే సింపతి రాదు. దీనికి రెండు ఎగ్జాంపుల్స్. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి ప్రభుత్వం అక్రమంగా అన్యాయంగా ఆయన పబ్లిక్లో ఉన్నప్పుడు, నంద్యాల మీటింగ్లో ఉన్నప్పుడు అర్ధరాత్రి వచ్చి రీజన్స్ చెప్పకుండా నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. అది అక్రమ అరెస్ట్ని ఈయన అక్రమం చేశాడని ప్రజలు నమ్మలేదు, ప్రజల్లో పెద్ద రెవల్యూషన్ వచ్చింది. మళ్ళీ ఆ పార్టీ గెలవటానికి ఈ సంఘటన దోహదపడింది. అదే అరెస్టు సక్రమంగా చేసి ఉంటే ప్రజల్లో సింపతి అది ఇంపార్టెంట్, అది చూసుకోవాలి. సో ఇప్పుడు కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే కవితను ఏదైతే జైల్లో ఢిల్లీలో లిక్కర్ స్కామ్లో ఉండి వచ్చిందో ఏ మాత్రం ప్రజల్లో సానుభూతి రాలేదు. ఎందుకంటే ఆ అవినీతి చేసింది కవిత అని నమ్మారు కాబట్టి ప్రజల్లో రెవల్యూషన్ రాలే. మరి కేసీఆర్ కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద అవినీతి చేశాడని ప్రజలు నమ్మితే నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తే ఆ పెద్ద ఎత్తున ఉప్పెనలాగా ప్రజల్లో నుంచి అగెనెస్ట్ ఉద్యమాలు రావు. అదే నమ్మకపోతే ప్రజల్లో వస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో చాలా స్ట్రాంగ్గా ఉన్నమాట వాస్తవమే. సో ప్రజలు ఎలా నమ్మించగలరు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అంశం అయితే, అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో ఏంటి ప్రాబ్లం అని మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే అసలు అందులో ఇర్రెగ్యులారిటీసు, ఇల్లీగాలిటీసు ఉన్నాయని చెప్పేది ప్రధానంగా చెప్తున్నారు. రెండోది, జీవో నంబర్ 231, 232, 233 జీవోల్ని ఇష్యూ చేసినప్పుడు 2591 క్రోర్స్కి దానికి క్యాబినెట్ అప్రూవల్ లేదు అనేది ఈ కమిషన్ రిపోర్ట్లో స్పష్టంగా ఉంది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో రకరకాల అంశాలని ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆ టోటల్ రిపోర్ట్ మనం అంతా చాలా టైం పడుతుంది కాబట్టి కీ పాయింట్స్ మనం ఒకసారి గమనించినట్టయితే, no proper planning, wrong estimates, illegal approvals అనేది రిపోర్ట్లో స్పష్టంగా తేల్చారు. అదేవిధంగా కాంట్రాక్ట్స్ అవార్డ్స్, కాంట్రాక్ట్స్ అనేది ఇల్లీగల్గా ఇచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, టర్న్కీ బేసిస్తో ఇవ్వవలసిన కాంట్రాక్ట్స్ లంప్సమ్ బేసిస్తో కాంట్రాక్ట్స్ ఇచ్చారు. ఎందుకు, ఎవరి లబ్ధి కోసం ఇచ్చారు అనేది ఒక క్వశ్చన్ వస్తూ ఉంది. రివైజ్డ్ ఎస్టిమేట్స్ వస్తూ ఉన్నాయి. రివైజ్డ్ ఎస్టిమేట్స్ కూడా వస్తూ ఉన్నాయంటే మలాసియస్ అండు ఫేవరబుల్గా చేయటం కోసం ఏజెన్సీకి కొన్ని ఇచ్చారు అని చెప్పి వస్తూ ఉంది. ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇచ్చారు, అది కూడా ఇల్లీగల్ అంటుంది. Designs fundamentally defective, barrage as dams. ఇక్కడ రెండు అంశాలు, barrage is to regulate water, dam is for storage of water. కానీ ఈ బ్యారేజ్ కట్టిన తర్వాత అందులో స్టోరేజ్ చేయకూడని స్టోరేజ్ని వీళ్ళు ఏం చేశారంటే 10 TMC నీటిని స్టోరేజ్ చేసి జలకళ పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ప్రచారం చేయటం వల్ల ఆ నీళ్లు స్టోరేజ్ అక్కడ చేయకూడదు కాబట్టి డ్యామ్కి డ్యామేజ్ అయింది బ్యారేజీకి అనేది ఒక అంశం. రెండోది, తమ్మిడి హట్టిలో నీళ్లు ఉన్నా కూడా నీళ్లు లేవు అని చెప్పి మేడిగడ్డకి షిఫ్ట్ చేశారు సొంత ప్రయోజనాల కోసం అనేది ఒకటి. మూడోది, డిపిఆర్ మొత్తం రెడీ అయి సిద్ధం కాకముందే కాంట్రాక్ట్ ఆర్డర్స్ ఇచ్చేశారు. సిడబ్ల్యూసి వాళ్ళు క్లియరెన్స్ రాకముందే పనులు స్టార్ట్ చేశారు. ఇట్లా రకరకాల అంశాల మీద క్వాలిటీ కంట్రోల్ చాలా పూర్గా ఉంది, డిఫెక్టివ్ కన్స్ట్రక్షన్స్ అని చెప్తా ఉన్నారు. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా పూర్గా ఉంది, చాలా వీక్గా కన్స్ట్రక్షన్ పూర్గా చేశారు అనేది కూడా వెలుగులోకి వస్తూ ఉంది. ఇల్లీగల్ కంప్లీషన్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు, బ్యాంక్ గ్యారంటీ కూడా ఇల్లీగల్గా తీసుకున్నారు, ఫైనాన్షియల్ మిస్అప్రాప్రియేషన్స్ జరిగినాయి. అదేవిధంగా heavy OBBS, no revenue of KIPCL అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కార్పొరేషన్ ఏదైతే ఏర్పాటు చేశారో అది నామమాత్రంగా ఏర్పాటు చేశారు. దీన్ని బేస్ చేసుకొని 87,000 కోట్ల అప్పులు తీసుకొచ్చేశారు. ఇలా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీసు ఈ 38,000 కోట్లతో పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్ట్ని వీళ్ళు 1,00,000 కోట్ల వరకు తీసుకెళ్లారు. దీనివల్ల ఆర్థికంగా రాష్ట్రానికి చాలా దెబ్బతిన్నది. అంటే ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం ఈ విధంగా చేశారనేది ఈ కమిషన్ రిపోర్ట్లో తీవ్ర స్థాయిలో అప్పటి ముఖ్యమంత్రి మీద, టోటల్గా ఆయన రెస్పాన్సిబుల్ పర్సను. ఇటువంటి అవకతవకలు, ఇల్లీగల్, ఇర్రెగ్యులారిటీ, ఇక్కడ రెండు అంశాలు. ఈ ప్రాసెస్ ఇర్రెగ్యులారిటీస్ కొన్ని ఉన్నాయి, ఇల్లీగల్గా కొన్ని ఉన్నాయి. అంటే కిక్ బ్యాక్స్ వచ్చే విధంగా కాంట్రాక్ట్స్ ఇచ్చారు అని కొన్ని ఉన్నాయి. ఈ కాంట్రాక్ట్స్ ఇచ్చిన పార్టీల విషయంలో కూడా O and Mలో కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. అంటే ఆఫీసర్స్ కావచ్చు, ఓవరాల్గా అప్పటి చీఫ్ మినిస్టర్ మీద మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఈ రిపోర్ట్ అసెంబ్లీలో కనుక పెట్టినట్టయితే కేసీఆర్ గారు వెళ్ళి దాన్ని ఎలా కౌంటర్ ఇస్తారు, ప్రజల్ని ఎలా నమ్మిస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో సింపతి రాకుండా కేసీఆర్ని అరెస్ట్ చేసే విధంగా ముందుకెళ్తుందా అనేది మనం కొద్ది రోజుల్లో వెయిట్ చేసేయాలా. మరి ఎంతో వ్యూహకర్తగా పేరున్నటువంటి కేసీఆర్ దీన్ని ఎలా చాకచక్యంతో వ్యూహంతో ఎదుర్కొంటారో అనేది ఆసక్తికరమైన అంశం. మనం వెయిట్ చేసినట్టయితే ఏం జరుగుతుందో చూద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.